Hello అండి, welcome to Parvathi's kitchen P K food. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో తోటకూర kadalu శనగపప్పు కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ తోటకూర కాడల్లో మంచి పోషక విలువలు అనేవి పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా మనం వాడే పచ్చిశనగపప్పుల్లో కూడా మంచి ప్రోటీన్స్ అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ రెండింటి కాంబినేషన్ లో కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా బారుగా కట్ చేసుకుని ఈ రెండింటిని దోరగా వేయించాలి తక్కువ మంటలో. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర kadalu ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే ఒక రెండు గంటలు నానబెట్టిన పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కంపల్సరీగా నానబెట్టాలండి. నానబెడితేనే మనకి కర్రీ అనేది త్వరగా ఉడికిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. అయితే శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఇంకా తోటకూర కాడల్ని రెండు ఒకేసారి వేసేసేసుకోవాలి. ఇలా రెండు ఒకసారి వేసేసుకుని బాగా కలిపేసేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. మనకి ఒక నిమిషం తర్వాత ఈ విధంగా చక్కగా మగ్గుతాయండి. మనం తక్కువ మంటలో వండితే మాత్రమే ఈ విధంగా ఇలా కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఎక్కువ మంట పెట్టేసామనుకోండి మాడిపోతాయి. తోటకూర kadalu కొంచెం మాడు టేస్ట్ తగిలినా సరే అస్సలు కర్రీ అనేది తినలేము. సో తక్కువ మంటలో మాత్రమే చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తోటకూర కాడల్లో పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ తగినంతగా యాడ్ చేసేసి మరొక నిమిషం పాటు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ తోటకూర కాడలకి ఇంకా శనగపప్పుకి పట్టేంత వరకు ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్పు లేదా గ్లాసు వాటర్ అనేవి యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని మంట అనేది ఎక్కువ పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అనేది మనకి రెండు విజిల్స్ లో చక్కగా ఉడికిపోతుంది అనమాట. మీకు చూపిస్తాను. తోటకూర కాడ కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇంకా పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నట్లయితేనే ఈ విధంగా పచ్చిశనగపప్పు అనేది సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా రెండు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేయాలి. గరం మసాలా పౌడర్ యాడ్ చేసేసి మీకు ఈ విధంగా కన్సిస్టెన్సీ వాటరిష్గా కొంచెం ఈ విధంగా ఈ స్టేజ్లో దించేసుకోవాలనుకుంటే దించేసేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం సేపు ఎగరబెట్టుకోవాలనుకుంటే గరం మసాలా పౌడర్ చల్లేసుకుని మూత పెట్టేసుకుని మరొక నిమిషం పాటు కొంచెం కూర అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి.
నేను ఒక నిమిషం వరకు ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్నానండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత చక్కగా వేడివేడిగా వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. వీడియోలో నేను చెప్పినట్లుగా మీరు వండి చూడండి. అచ్చం నాటుకోడి ఎలా అయితే వండుకుంటామో, ఎలా అయితే టేస్ట్ అనేది నాటుకోడి టేస్ట్ ఉంటుందో సేమ్ నాటుకోడి కూర టేస్ట్ అనేది కంపల్సరీ వస్తుంది ఈ విధంగా మీరు వండినట్లయితే. ఇంత టేస్టీ అయిన కర్రీ మీరు కంపల్సరీ రుచి చూడాల్సిందేనండి. మరి మీరు కూడా తయారు చేసి మీరు తయారు చేసిన ఆ పిక్స్ ని నాకు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.